స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ BRS కి ఓట్లు అడిగితే నైతిక హక్కు లేదన్నారు Telangana B J P chief Ramachandra Rao. B R S పాలనలో గ్రామాలను పట్టించుకోలేదని తెలిపారు. సర్పంచులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారన్నారు Ramachandra Rao.
దానికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ కూడా జరిగింది. మిత్రులారా, ఈ BRS పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండింటికి కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓట్లు అడిగే అధికారం నైతికంగా లేదు వాళ్ళకు. ఏ BRS పార్టీ అయితే పది సంవత్సరాలు మన రాష్ట్రాన్ని పరిపాలించిందో, మొత్తము స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది BRS పార్టీ. కేంద్రం నుంచి రకరకాలైనటువంటి పేరు మీద వచ్చిన నిధుల్ని దారి మళ్లించి గ్రామీణ ప్రాంతాన్ని ఈరోజు ఎండబెట్టారు, గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి లేకుండా చేశారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో వారి ప్రా వారి సమయంలో అనేక మంది సర్పంచులు బాధపడి కొంతమంది.